ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటాం. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే, సార్వభౌముడుగా దేవుడు ఇశ్రాయేల్ని కాపాడుతూ అన్య దేశాల వారికి సవాలు విసురుతున్నాడు, అన్య దేశాలను హెచ్చరిస్తూ ఉన్నాడు. పది వచనాలు గత దినం వరకు మనం ధ్యానం చేసుకున్నాం. పదకొండవ వచనం నుంచి మనం ధ్యానం చేసుకుంటాం. పదకొండు పన్నెండు వచనాలు చూస్తే శత్రువులపై విజయం పొందిన ఇశ్రాయేలు వారిని మనం చూస్తాం. నేను చదువుతాను పదకొండు పన్నెండు వచనాలు. నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయం పొందెదరు. నీతో వాదించువారు మాయమై నశించిపోదురు. నీతో కలహించు వారిని నీ వెదకుదువు గాని వారిని కనుగొనలేకపోవదు. నీతో యుద్ధము చేయువారు మాయమైపోవుదురు, అభావులగుదురు. ప్రపంచంలో ఏ జాతి అయినా ఇశ్రాయేలీల జాతిని నాశనం చేయలేకపోయారు. నాశనం చెయ్యాలి అనుకున్న వారే నాశనమయ్యారు. నాశనం చెయ్యాలి అనుకున్న ఐగుప్తు సైన్యం ఏమైంది? నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం ముప్పై వచనం. ఆ దినమున యెహోవా ఐగుప్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీలను రక్షించెను. ఇశ్రాయేలీలు చచ్చిన ఐగుప్తీయులను సముద్ర తీరమున చూచిరి. మరి ఇశ్రాయేలును ఇశ్రాయేలు జాతిని నాశనం చేయాలనుకున్న అష్షూరు ఏమైంది? అష్షూరు ఏమైంది? వారు కూడా నాశనం పొందారు. వారు కూడా నాశనం పొందారు. అష్షూరు వారి దండుపేటలో లక్షా ఎనభై ఐదు వేల మందిని ముత్తాడు. ఉదయమున జనులు లేచి చూచినప్పుడు వారందరూ మృత కళేబరములుగా ఉన్నారు. యెషయా గ్రంథం ముప్పై ఏడు ముప్పై ఆరులో చదువుతాం.
ఈనాడు దేవుని సంఘాన్ని కూడా ఎవరూ నాశనము చేయలేరు. అందుకే మత్తయి సువార్తలో ప్రభు అంటారు, పదహారో అధ్యాయం పద్దెనిమిదవ వచనం, మరియు నీవు పేతురు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని నేను నీతో చెప్పుచున్నాను. పాతాళలోక ద్వారములు దాని ఎదుట, సంఘము ఎదుట నిలవలేవు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడు పదిహేడులో చదువుతాం, ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమైనది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. కాబట్టి ఆలయం అంటే మన శరీరం, దేవుడు నివసించేటువంటి చోటు. కాబట్టి ఎవరు నాశనం చేయలేరు. పౌలు సౌలుగా ఉన్నప్పుడు సంఘాన్ని హింసించి పాడు చేయాలనుకున్నాడు. కానీ అది కుదిరిందా? కుదరలేదు. ఇంటింటా చొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాల్లో వేసి సంఘాన్ని పాడు చేస్తూ ఉన్నాడు. కానీ పూర్తిగా పాడు చేయలేకపోయాడు. సంఘాన్ని అన్యజనుల మధ్య వెల్లడి చేసిన వాడు అతనే. అలాగే చరిత్రలో చూస్తే నీరో చక్రవర్తి, వాల్టేర్, ఇంకా చాలామంది దేవుని సంఘాన్ని నాశనం చెయ్యాలి అనుకున్నారు. కానీ నాశనం చేయలేకపోయారు, చెయ్యజాలరు, నాశనం చేయలేరు. ఎందుకు నాశనం చేయలేరు? మన భాగంలోకి వస్తే పదమూడవ వచనం, నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకము, నేను నీకు సహాయం చేసేదని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొని ఉన్నాను. ఎందుకు నాశనం చేయలేరంటే దేవుడు వీరిని పట్టుకొని ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనం నుంచి, యెషూరును దేవుని పోలిన వాడెవడునూ లేడు. ఆయన నీకు సహాయం చేయుటకు ఆకాశ వాహనుడై వచ్చిన మహోన్నతుడై మేఘవాహనుడగును. శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యముగా నుండి బాహువులు నీ క్రింద నుండును. ఆయన నీ ఎదుట నుండి శత్రువును వెళ్ళగొట్టి నశింపచేయుమనెను. అరవై మూడవ కీర్తన ఎనిమిదవ వచనం, అరవై మూడు ఎనిమిది, నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది, నీ కుడి చేయి నన్ను ఆదుకొనుచున్నది. కాబట్టి దేవుడు పద్దు పట్టుకొని భద్రపరిచి బలపరిచేవాడు, భద్రపరిచి బలపరిచేవాడు. పౌలు గారు అంటాడు, నా ద్వారా సువార్త సంపూర్ణంగా ప్రకటించబడిన నిమిత్తం అన్ని జనులందరూ దానిని విని విని నిమిత్తము దేవుడు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరిచాడు. కనుక నేను సింహము నోట నుండి తప్పించబడి తిని అంటాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలో పద్నాలుగు పదిహేను వచనాలు, పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయం చేస్తున్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. కక్కులో పెట్టబడి పదును గల క్రొత్తదైన నూర్పిడి మ్రానుగా నిన్ను నియమించి ఉన్నాను. నీవు పర్వతములను నూర్చుదువు, వాటిని పొడి చేయుదువు, కొండలను పొట్టువలే చేయుదువు. ఇశ్రాయేలీల నిజస్థితిని దేవుడు తెలియజేస్తాడు. ఇస్రాయేలీలు పురుగే, అల్పజీవి అనమాట, స్వల్ప జనం. కానీ వారిని దేవుడు ఎన్నుకున్నాడు. నేడు నిన్ను నన్ను ఎన్నుకున్నవాడు ఆయన. మన మన యొక్క ఎన్నికను మనం చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం చూస్తే మనల్ని పిలిచిన పిలుపు ఎంతో ఆశ్చర్యకరమైనది. సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండానట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలహీనుల్ని, ఎన్నికలైన వారిని, నీచులను, తృణీకరింపబడిన వారిని, ఇలాంటి మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి మనకు సహాయం చేసేవాడు, మమ్మల్ని మనల్ని విమోచించేవాడు, మన విమోచకుడు ఆయన. ఇంకా మన భాగంలోకి వస్తే పదహారవ వచనం, నీవు వాటిని గాలించగా గాలి వాటిని కొనిపోవును.
సుడిగాలి వాటిని చెదరగొట్టును. నీవు యెహోవాను బట్టి సంతోషించదు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి అతిశయపడదు అంట. దేవుడు ఈ పురుగును గొప్ప ఆయుధంగా మార్చి శత్రువులను శత్రువుల మీద జయాన్ని వారికి ఇస్తున్నాడు. దేవుడు కొద్దిమంది ద్వారా కానీ అల్పుల ద్వారా కానీ గొప్ప విజయాన్ని ఇవ్వగలడు. ఈనాడు మన ద్వారా కూడా అపవాదిని జయింపచేస్తూ ఉన్నాడు. అపవాదిని జయింపచేస్తున్నాడు. ఈనాడు మనం కూడా అపవాదిని జయించగలం. అపవాది మనల్ని చూసి ఓడిపోతాడు. మనం వాడిని ఎదిరిస్తే వాడు ఓడిపోతాడు. ఎందుకంటే ప్రభు మన పక్షాన ఉన్నాడు. అల్పులైనటువంటి మనల్ని గొప్ప ఆయుధంగా తన చేతిలో మలుచుకుని మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఇంకా మనం చూస్తే పదిహేడవ వచనం నుంచి ఇరవై వచనం వరకు తన ప్రజలను బట్టి దేవుడు సంతృప్తి చెందుతూ ఉన్నాడు. పదిహేడు పద్దెనిమిది వచనాలు చూస్తే, దీన దరిద్రులు నీళ్లు వెతుకుచున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక దప్పి చేత ఎండిపోవచున్నది. యెహోవాను నేను వారికి ఉత్తరం ఇచ్చేదను, ఇశ్రాయేలు దేవుడనైన నేను వారిని విడనాడను. జనులు చూచి యెహోవా హస్తం ఈ కార్యము చేసినని, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు దీన్ని కలుగజేసినని తెలుసుకుని నమస్కరించి స్పష్టముగా గ్రహించున్నట్లు చెట్లు లేని మెట్ల మీద నేను నదులను పారజేసేదను, లోయల మధ్యలో ఊటను ఊపగజేసేదను, అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసేదను. నేను అన్యజనులలో దేవదారు వృక్షములను, తుమ్మ చెట్లను, గొంజి చెట్లను, తైల వృక్షములను నాటించేదను. అడవిలో తమాల వృక్షములను, సరళ వృక్షములను, నేరేడు వృక్షములను నాటేదను అంటాడు. దీన దరిద్రులు నీళ్లు వెతుకుచున్నారు. ఇశ్రాయేలీలు శ్రమ తర్వాత, యుద్ధం తర్వాత దాహం వేయడం అనేది సామాన్యం. అయితే దప్పిక తీర్చేవాడు ఆయన. ఇశ్రాయేలీలకు నీళ్లు లేనప్పుడు అరణ్యములో నీళ్లు ఇచ్చి వారి దప్పిక తీర్చినవాడు. చేదైన నీళ్లను మధురమైన వాటిగా మార్చినవాడు, మధురమైన వాటిగా మార్చినవాడు. సంసోను కూడా యుద్ధం చేసిన తర్వాత వెయ్యి మందిని గాడిద పచ్చి దవడ ఎముకతో చంపిన తర్వాత దాహముగా ఉన్నాడు. దేవుడే అతనికి నీళ్ళు ఇచ్చాడు. హాగరు తన కుమారుడు మరణాన్ని చూడలేనని ఆ పొద దగ్గర పడేసి వెళ్ళిపోయింది. నీళ్లు లేక ఆ బిడ్డ ఏడుస్తున్నప్పుడు దేవుడు వారికి నీళ్ళు ఇచ్చాడు. ఈనాడు మనకు కూడా ఆత్మీయమైనటువంటి నీళ్ళు ఇచ్చిన దేవుడు. జీవాహారము నేనే, జీవజలము నేనే, నేనిచ్చి నీళ్లు త్రాగువాడు దప్పికొనడని సమరయ స్త్రీతో ప్రభు చెప్పాడు.
ఆయనే నిజమైనటువంటి ఆత్మీయ దాహాన్ని తీర్చేటువంటి నీళ్ళు. ఆయనే పరిశుద్ధాత్ముడు. వెయ్యేండ్ల పాలనలో పంతొమ్మిది ఇరవై వచనాలు మనం చూస్తే, వెయ్యేండ్ల పాలనలో ఎడారులు సారవంతమైన భూములుగా దేవుడు మార్చివేస్తాడు. ఎడారులను చూడండి, చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేస్తాను, లోయల మధ్య ఓటలోపక చేస్తాను, అరణ్యమును నీటి మడుగుగాను, ఎండిన నేలను నీటి బొగ్గలుగాను చేస్తాను. అంటే ఇది మార్పు అన్నమాట. వెయ్యేండ్ల పరిపాలనలో కూడా ఎడారులు సారవంతమైన భూములుగా ఆయన మార్చివేస్తాడు. అంటే భౌతికమైన మార్పు ఇది. ఈ భౌతికమైన మార్పు ఆత్మీయ మార్పుకు సూచన. ఈ భౌతికమైన మార్పు ఆత్మీయ మార్పునకు సూచన. ఈనాడు మనం ఆత్మీయంగా భౌతికంగా చనిపోయినా సరే ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా దేవుడు మనల్ని బ్రతికించేవాడు బ్రతికించేవాడు. ఇంకా మనం చూస్తే ఇరవై ఒకటో వచనం నుంచి ఇరవై తొమ్మిదో వచనం వరకు మనం చూస్తే నిజ దేవుడైనటువంటి ఆయనకు విగ్రహాలకు ఉన్నటువంటి వ్యత్యాసాన్ని చెప్తున్నాడు. దేవుడు అన్యులతో వారి దేవతలతో వ్యాజ్యమాడుతున్నాడు. ఇరవై ఒకటో వచనం నుంచి ఇరవై నాలుగో వచనం వరకు చూస్తే, వ్యాజ్యమాడుడని యెహోవా అనుచున్నాడు, మీ రుజువు చూపించుడని యాకోబు రాజు చెప్పుచున్నాడు. జరగబోవు వాటిని విశదపరిచి మా ఎదుట తెలియజెప్పుడి, పూర్వమైన వాటిని విశదపరచుడి, మేము ఆలోచించి వాటి ఫలమును తెలుసుకున్నట్లు వాటిని మాకు తెలియజెప్పుడు, లేని ఎడల రాగల వాటిని మాకు తెలియజెప్పుడు, ఇక మీదట రాబో సంగతులను తెలియజెప్పుడు, అప్పుడు మీరు దేవతలని మేము ఒప్పుకుందాము. మేము ఒకరినొకరు సాటి చేసుకొని కనుగొన్నట్లు మేలైనను కీడైనను చేయుడి. మీరు మాయా సంతానం, మీ కార్యము శూన్యము, మిమ్మల్ని కోరువారు హేయులు. దేవుడు అన్యులతో వారి దేవతలతో వ్యాజ్యమాడుతున్నాడు. మీరు మీ దేవతలు భవిష్యత్ చెప్పగలరా అంటున్నాడు. దేవునితో అపవాది వ్యాజ్యమాడి ఓడిపోయాడు. యోబు యోబు విషయంలో ఓడిపోయాడు. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు వారిని శోధించిన విషయంలో కూడా వాడు ఓడిపోయాడు. మన దేవుడు భవిష్యత్తును ఎరిగినవాడు, భవిష్యత్తును గూర్చి చెప్పగలిగినటువంటి వాడు, భవిష్యత్తు ఎరిగినటువంటి దేవుడు మన దేవుడు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో చదువుతాం, మూడు నుంచి యాభై ఒకటి వరకు చదివితే తెలుస్తుంది. యోహాను యోహాను సువార్త పదమూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం, జరిగినప్పుడు నేనే ఆయననని మీరు నమ్మునట్లు అది జరగక మునుపు మీతో చెప్పుచున్నాను. భవిష్యత్తు ఎరిగిన వాడు. ఇరవై ఒకటో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు యోహాను సువార్త. యేసు నా గొర్రెలను మేపు. నీవు యవ్వనయుడై ఉన్నప్పుడు నీ అంతటి నీవే నడుము కట్టుకుని నీకు ఇష్టమైన చోటుకు వెళ్ళుచుంటివి. నీవు ముసలవాడమైనప్పుడు నీ చేతులు నీవు చాచుదువు. వేరొకడు నీ నడుము కట్టి నీకిష్టము కాని చోటుకు నిన్ను మోసుకొని పోవునని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని అతనితో చెప్పెను. అతడు ఎట్టి మరణం వలన దేవుని మహింపరచవలనో దాన్ని చూచి దాన్ని సూచించి ఆయన మాట చెప్పెను. ఇట్లు చెప్పి నన్ను వెంబడించమని అతనితో అని. భవిష్యత్తు నెరిగిన వాడు మన దేవుడు మాత్రమే. ఎవరు కూడా భవిష్యత్తు చెప్పలేరు. ఇంకా మన భాగంలోకి వస్తే ఇరవై నాలుగో వచనం, మీరు మాయా సంతానం, మీ కార్యము శూన్యము, మిమ్మల్ని కోరుకుని వారు హేయులు అంటాడు. విగ్రహాలన్నీ కూడా మాయ. ఏలియా కాలంలో ఏం జరిగింది? రాజుల మొదటి గ్రంథంలో మనం చూస్తాం. ఉదయం నుంచి సాయంకాలం వరకు వాళ్ళు ఎన్ని ప్రయోగాలు చేసినా వాళ్ళ దేవత వారితో మాట్లాడలేదు, దిగిరాలేదు, వాడి వారి యొక్క బాధను చూసేవాళ్ళు లేరు. వాటిని కోరుకునే వాళ్ళు కూడా అంతే, వాటిని కోరుకునే వాళ్ళు కూడా అంతే. నూట పదిహేనవ కీర్తన నూట పదిహేనవ కీర్తన ఎనిమిదవ వచనం ఎనిమిదవ వచనం, వాటిని చేయువారును వాటి యందు నమ్మిక ఉంచువారును అందరును వాటి వంటి వారై ఉన్నారు. ఇంకా మన భాగంలోకి వస్తే ఇరవై ఐదవ వచనం నుంచి ఇరవై తొమ్మిదవ వచనం వరకు నిజ దేవుడైనటువంటి ఆయన చేయగలిగినటువంటి చెబుతున్నాడు. విగ్రహాలు ఏమీ చేయలేవు, కానీ దేవుడు ఆయన పంపినటువంటి క్రీస్తు సమస్తము చేయగలడు, సమస్తము చేయగలడు. ఇరవై ఐదవ వచనాన్ని మనం చూస్తే, ఉత్తర దిక్కు నుండి నేను ఒకరిని రేపుచున్నాను, నా నామం ప్రార్థించేవాడు ఒకడు సూర్యోదయ దిక్కు నుండి వచ్చుచున్నాడు. ఒకడు బురద తొక్కునట్లు కుమ్మరి మన్ను తొక్కునట్లు అతడు సైన్యాధిపతులను నలగద్రొక్కును. ఎవరు అతనంటే కోరెషు. కోరెషు పుట్టక ముందు నూట యాభై ఏండ్ల కంటే ముందే దేవుడు అతని గురించి చెప్పాడు. కోరెషు మొదట దేవుని గూర్చినటువంటి అనుభవ జ్ఞానం లేనివాడు, కానీ తర్వాత ఎరిగినటువంటి వాడు. నలభై ఐదో అధ్యాయం యెషయా గ్రంథం నాలుగు ఐదు వచనాలు, నా సేవకుడైన యాకోబు నిమిత్తం నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు నిమిత్తం నేను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచితిని, నీవు నన్ను ఎరుగకుండినప్పటికీ నీకు బిరుదులిచ్చితిని. నేను యెహోవాను, మరి ఏ దేవుడును లేడు, నేను తప్ప ఏ దేవుడును లేడు. తర్వాత తెలుసుకున్నాడు కోరెషు. తెలుసుకుని ఇశ్రాయేలును గూర్చి, యెరూషలేములో కట్టాల్సిన మందిరాన్ని గూర్చి ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఇంకా మన భాగంలోకి వస్తే ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మనం చూస్తే, ఇరవై ఆరు ఇరవై ఏడు, మేము ఒప్పుకున్నట్లు జరిగిన దానిని ఆది నుండి తెలియజెప్పిన వాడెవడు? ఆ వాదము న్యాయమని మేము అనునట్లు పూర్వకాలము దానిని తెలియజెప్పిన వాడెవడు? దాన్ని దానిని తెలియజెప్పువాడెవడనూ లేడు, వినిపించువాడెవడనూ లేడు, మీ మాటలు వినువాడెవడనూ లేడు. కోరెషును గూర్చి ముందుగా చెప్పింది దేవుడే, దేవుడే. ఇరవై ఏడవ వచనంలో చూస్తే, ఆలకించుడి, అవియే అని మొదట సీయోనుతో చెప్పిన వాడును నేనే, యెరూషలేమునకు వర్తమానం ప్రకటింపునొకనిని నేను పంపితిని అంటాడు. మరి కోరెషును గూర్చి చెప్పింది విగ్రహాలా లేకపోతే దేవుడా? దేవుడే, ఆయనే. యెరూషలేమునకు వర్తమానము ప్రకటించిన వాడు కోరెషు. కోరెషు ద్వారా ఆయన తన కార్యాన్ని జరిగించాడు. ఎజ్రా గ్రంథం మొదటి అధ్యాయంలో చదువుతాం, మొదటి నాలుగు వచనాలు. పారసీక దేశపు రాజైన కోరెషు ఏలుబడిలో మొదటి సంవత్సరం అందు యిర్మీయా ద్వారా పలకబడిన తన వాక్యం నెరవేరుటకు యెహోవా తన యెహోవా పారసీక దేశపు రాజైన కోరెషు మనసును ప్రేరేపించగా అతడు తన రాజ్యమందంతటా చాటింపు చేయించి వ్రాత మూలంగా ఇట్లు ప్రకటన చేయించెను. పారసీక దేశపు రాజైన కోరెషు ఆజ్ఞాపించినదేమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున సకల జనులను నా వశము చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరము కట్టించమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు యూదా దేశమందున్న యెరూషలేమునకు బయలుదేరి యెరూషలేములోని దేవుని మందిరమును, అనగా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా మందిరమును కట్టవలెను. వారు వారి దేవుడు వారికి తోడయ్యుండునుగాక. మరియు యెరూషలేములో నుండి దేవుని మందిరమును కట్టించుటకై స్వేచ్ఛార్పణను గాక ఆయా స్థలములోని వారు తమ యొద్ద నివసించు వారికి వెండి బంగారు వస్తువులను పశువులను ఇచ్చి సహాయం చేయవలెనని ఆజ్ఞాపించెను ఆజ్ఞాపించాను. కాబట్టి యెరూషలేమునకు వర్తమానం ప్రకటించిన వాడు కోరెషు. ఈనాడు మనకు శుభవర్తమానాన్ని ఇచ్చినవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ద్వారానే మనం రక్షణ వార్తను విన్నాం. ఇంకా మన భాగంలోకి వస్తే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు, నేను చూడగా ఎవడను లేకపోయాను, నేను వారిని ప్రశ్న వేయగా ప్రత్యుత్తరం ఇయ్యగల ఆలోచనకర్త ఎవడను లేకపోయాను. వారందరూ మాయాస్వరూపులు, వారి క్రియలు మాయ, వారి పోత విగ్రహములు శూన్యములు, అవి ఒట్టి గాలి అయి ఉన్నవి. దేవుడు ప్రశ్నిస్తే జవాబు ఇవ్వగల జ్ఞాని ఎక్కడా లేడు. దేవుడు మరుగు చేయగా ఎవరూ చెప్పలేరు. అందుకే దా దేవుడు యోబుకు కొన్ని ప్రశ్నలు సంధించాడు. మరి యోబు జవాబు చెప్పగలడా? చెప్పలేడు. వెయ్యి ప్రశ్నల్లో ఆయన వేసే వెయ్యి ప్రశ్నలు ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేడు. ఆనాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా జ్ఞానులను ప్రశ్నించాడు. ఆయన ప్రశ్నలు వేస్తే ఆశ్చర్యపోయారంట. పన్నెండేండ్ల వయసులో ఇంకా అంటాడు ఇరవై తొమ్మిదవ వచనంలో, వారందరూ మాయాస్వరూపులు, వారి విగ్రహాలు మాయ, వారి పోత విగ్రహములు శూన్యములు, అవి వట్టి గాలి అయి ఉన్నాయి. మరి మాయను ఆశ్రయిస్తారా? మహోన్నతుడైన దేవుణ్ణి ఆశ్రయిస్తారా? అది మీరే తేల్చుకోండి. మనం దేవుణ్ణి ఆశ్రయిస్తే మనకు మేలు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.